Subscribe to our channel and press the bell icon for the latest updates.
Power star Pawan Kalyan అభిమానులు తమ అభిమాన హీరో సినిమా బెనిఫిట్ షోను చూసి ఎనిమిదేళ్లు దాటింది. అజ్ఞాతవాసి చిత్రం తర్వాత ఆయన మూడు సినిమాలు చేస్తే మూడింటికి బెనిఫిట్ షోస్ పడలేదు. కారణం జగన్ ప్రభుత్వం అనే సంగతి అందరికీ తెలిసిందే. వకీల్ సాబ్ చిత్రానికి భారీగా బెనిఫిట్ షోస్ ప్లాన్ చేశారు. కానీ చివరి నిమిషంలో ప్రభుత్వం అనుమతి కట్ చేసింది. టికెట్ రేట్స్ని కూడా భారీగా తగ్గిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సినిమా తర్వాత విడుదలైన భీమ్లా నాయక్, బ్రో చిత్రాలకు కూడా ఇదే పరిస్థితి. కేవలం pawan kalyan సినిమాలకు మాత్రమే ఇలాంటి ఆంక్షలు ఉండేవి. మిగిలిన హీరోల సినిమాలకు అన్ని రకాల బెనిఫిట్ షోస్తో విడుదలయ్యేవి. అభిమానులు పాపం చూసి చాలా బాధపడేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ నెల ఇరవై నాలుగున హరిహర వీరమల్లు చిత్రం విడుదల కాబోతుంది. pawan kalyan ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి. ఇక ఆయన సినిమా ఏదో ఫార్మాలిటీకి అప్లికేషన్స్ పెట్టుకోవడమే కానీ చిటిక వేసినంత తేలిగ్గా అన్ని అనుమతులు వచ్చేస్తాయి. కాసేపటి క్రితమే నిర్మాత ఏఎం రత్నం మీడియాతో ఒక ఇంటరాక్షన్ జరిపాడు. ఈ ఇంటరాక్షన్లో ఆయన రెండు రాష్ట్రాల్లోనూ పెయిడ్ ప్రీమియర్ షోస్ని ప్లాన్ చేస్తున్నానని, ప్రభుత్వాలకు అప్లికేషన్స్ కూడా పెట్టుకున్నామని, త్వరలో జీవో వస్తుందని చెప్పుకొచ్చాడు. ఈ వార్త తెలియగానే అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. ఇన్నాళ్ల తర్వాత తమ అభిమాన హీరోకి సంబంధించిన ప్రీమియర్ షోస్ని చూసుకునే అదృష్టం కలుగబోతుందంటూ సోషల్ మీడియాలో ఆనందంతో ట్వీట్లు వేస్తున్నారు. అయితే హరిహర వీరమల్లు ఇప్పుడు మొదటి రోజు ఆల్ టైమ్ రికార్డుని నెలకొల్పుతుందా లేదా అనేది చూడాలి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఆల్ టైమ్ రికార్డ్ ఆర్ఆర్ఆర్ పేరిట ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి ఈ చిత్రం డెబ్బై ఐదు కోట్ల రూపాయల షేర్ వసూలు వచ్చాయి. ప్రీమియర్ షోస్ నుండి పాజిటివ్ టాక్ వస్తే హరిహర వీరమల్లుకు కూడా అదే స్థాయి వసూలు వస్తాయని, ఆల్ టైమ్ రికార్డ్ రాకపోయినా కనీసం టాప్ టూలో అయినా నిలుస్తుందని చాలా బలమైన నమ్మకంతో చెప్తున్నారు ఫ్యాన్స్. మరి ఇది ఎంతవరకు నిజం అవుతుందో చూడాలి. విడుదలకు ముందు రోజే పెయిడ్ ప్రీమియర్ షోస్ వేస్తున్నాడంటే నిర్మాత రత్నంకి సినిమా అవుట్పుట్పై ఎంత గట్టి నమ్మకం ఉందో అర్థం చేసుకోవచ్చు అంటూ సోషల్ మీడియాలో అభిమానులు కామెంట్ చేస్తున్నారు. ఆరేళ్ల నుండి ఎంతో కష్టపడి ఈ చిత్రం కోసం ప్రాణం పెట్టి పనిచేశాడు నిర్మాత రత్నం. ఆయనకు ఖచ్చితంగా ఈ సినిమా లాభదాయకంగా మారుతుందని ఆశిద్దాం.